జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థితః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పూర్వపీఠికలో పదవ శ్లోకం ఇది. భీష్మాచార్యుల వారు చెప్తున్నారు, ధర్మరాజు అడిగిన ప్రశ్న, అన్ని ధర్మములోకి గొప్ప ధర్మము ఏది, ఎవరిని స్తుతిస్తే ఎవరిని అర్చిస్తే అన్ని శుభాలు కలుగుతాయి అని అడిగితే, జగత్ప్రభువు దేవతలకు దేవత, అనంతమైనటువంటి వాడు, ఇంత అని చెప్పడానికి వీలు లేనటువంటి వాడు, పురుషోత్తమం, పురుష ఉత్తమం పురుషోత్తమ, పురుషులు అని చెప్పబడుతున్నటువంటి అందరిలోకి ఉత్తమ పురుషుడు ఈయన, ఇంతకన్నా గొప్పదైనటువంటి పురుషుడు ఇంకొకడు లేడు. అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి, విష్ణువుని స్తువన్నామ సహస్రేణ, నామ సహస్రముతో వెయ్యి నామాలతో స్తోత్రం చేస్తే.